మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. వారితో మాట్లాడదాం. లలిత్ కుమార్ గారు నమస్కారం సార్.
నమస్తే వల్లి.
లలిత్ కుమార్ గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ ప్రారంభమైన దగ్గర నుంచి ఆయన రెండు రోజులకు ఒకసారి ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు. ఈ కూటమికి సంబంధించినటువంటి నాయకుల మీద విమర్శలు చేస్తూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యుంటే, ఈ టైంకి ముఖ్యమంత్రిగా ఉండుంటే ప్రజలకు ఎలాంటి లబ్ధి చేకూరేది, ఈ కూటమి రావటం వల్ల ఎలాంటి నష్టం కలుగుతుందని చెప్పి వివరిస్తా పోతున్నారు. అందులో విమర్శలు అవన్నీ చేస్తూనే ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఒక వ్యూహం ప్రకారమే ఈ ప్రెస్ మీట్లు పెడతా ఉన్నాడు అని చెప్పి ఒక చర్చ కూడా వినిపిస్తా ఉంది సార్. ఏమంటారు మీరు?
మీరు ఇందాక అన్నారు ఒకటి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమే ముఖ్యమంత్రి అయ్యుంటే ఎలా ఉండేది అనేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు అని. మళ్ళీ మొన్న ఎలక్షన్స్లో జగన్ మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యుంటే దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్ అంతా హైదరాబాద్లో ఉండేది. హైదరాబాదు టూ అని ఇంకోటి ఏర్పడి ఉండేది.
వా
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మొన్న ఎలక్షన్స్లో సీఎం అయ్యి ఉంటే ఆంధ్రప్రదేశ్లో సగం జనాభా హైదరాబాదులోకి వచ్చేసి ఉండేది. హైదరాబాదు డబల్ అయి ఉండేది, అంటే హైదరాబాదు టూ అయి ఉండేది.
ఎందుకు అసలు వాళ్ళకి ఏ ఉపాధి ఉపాధి అన్నీ కోల్పోయేవాళ్ళు అంటారా?
ఏం లేవు, గత ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లో జీరో. గత ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లో జీరో. ఎవరైనా ఎనీ ఎక్స్పర్ట్ని కానీ, ఎనీ ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్ని కానీ, ఎనీ పొలిటీషియన్ కానీ, సమాజం మీద అవగాహన ఉన్న వాళ్ళని ఎవరినైనా కూడా ఆంధ్రప్రదేశ్లో గత ఐదు సంవత్సరాల్లో ఏం జరిగింది అని ఒకసారి అడగండి, వాళ్ళు చెప్తారు జీరో. ప్రజలకు ఏదో పథకాలు అని చెప్పేసి అప్పులు చేసి ఆ డబ్బులంతా తీసుకొచ్చి అకౌంట్లలో వేసేసారు, ప్రజలు తినేశారు, అంతే, ఇంకేం లేదు. కాబట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే ప్రతి రెండు రోజులకు ఒకసారి అసెంబ్లీలో జరిగే విషయాలను, అసెంబ్లీకి రమ్మంటే రాడు, కానీ అసెంబ్లీలో జరిగే అంశాల మీద ఇంట్లో కూర్చొనేసి ఒక వీడియోలో మాట్లాడతాడు, వీడియో రిలీజ్ చేస్తాడు. పిట్టకథ చెప్తున్నాడు. ఇప్పుడు కుక్కపిల్ల మేకపిల్ల అని ఈ విధంగా చెప్పుకుంటా వస్తున్నాడు. అంటే దీన్ని కొన్ని ఒక రకంగా మొన్న బాలకృష్ణ గారు ఒకటి ఇష్యూ, మా చెల్లెల్ని వేధించారు ఇట్లా సోషల్ మీడియాలో అనేది ఒకటి చెప్పటము, ఇంకోటి Chandrababu నాయుడు గారి గురించి ఇట్లా చెప్పుకుంటా రావటము, మళ్ళీ ఈ మధ్యలో Pawan kalyan పేరు ఎత్తడంలే, మళ్ళీ మళ్ళీ దత్తపుత్రుడు అంటున్నాడు. చూసారా? అంటే మనిషికి మనస్తత్వం ఏ స్థాయిలో మనం ఉన్నామో. అంతకుముందు Pawan kalyan రెండు చోట్ల ఓడిపోయాడు, ప్లస్ ఒక సీట్ వచ్చింది అని నానా ఇది పెట్టేసి పేరు కూడా పలకరించకుండా దత్తపుత్రుడని ప్రకటించేవాడు సీఎం, డిప్యూటీ సీఎం అయిన తర్వాత, గెలిచిన తర్వాత శుభాకాంక్షలు చెప్తూ the Pawan kalyan గారు అన్నాడు. ఇప్పుడు మళ్ళీ Pawan kalyan గారి పేరు ఎత్తడంలా. ఎందుకంటే ఆ ఏదైతే మొన్న అసెంబ్లీలో పదేళ్ల పాటు సీఎం Chandrababu నాయుడే అన్నాడు, అంటే దాన్ని డైజెస్ట్ చేసుకోలేక Pawan kalyan మీద కోపంతో Pawan kalyan పేరు ఎత్తకుండా మళ్ళీ దత్తపుత్రుడు అని మొదలుపెట్టాడు. ఇట్లాంటివన్నీ చేసి ఏం చేస్తారంటే, ఇది ఒక వ్యూహం ప్రకారము టీడీపీ కార్యకర్తలకు కానీ టీడీపీ అభిమానులను మరియు జనసేన పార్టీ కార్యకర్తలను, జనసేనకు సంబంధించిన అభిమానులను, Pawan kalyan అభిమానులను వీళ్ళందరినీ రెచ్చగొట్టే విధంగా స్టేట్మెంట్స్ వదులుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే సోషల్ మీడియా యాక్టివిస్టులు అని చెప్పుకునే వైసీపీ వాళ్ళందరినీ కూడా ఇటీవల ప్రభుత్వం వరుసగా అరెస్టులు చేస్తూ వస్తుంది. ఇప్పుడు ఈ జన సైనికులను, టీడీపీ కార్యకర్తలను, టీడీపీ అభిమానులను ఏదో ఒక ఇష్యూ మీద రెచ్చగొట్టాలి. వాళ్ళు సోషల్ మీడియాలోకి వచ్చేసి అధికారంలో ఉన్నారు కాబట్టి సోషల్ మీడియాకు వచ్చేసి ఏదైనా దుర్భాషలాడుతూ పోస్టింగ్స్ పెడతారు. పెడితే ఆ వాటిని తీసుకెళ్ళి మా వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు కదా, వీళ్ళని ఎందుకు అరెస్ట్ చేయరు అని చెప్పేసి ఫో పోలీసు కంప్లైంట్స్ ఇప్పిస్తారు. అప్పుడు ప్రభుత్వం ఇరుకున్న పడుతుంది. ఇది జగన్మోహన్ రెడ్డి వ్యూహం. అందుకు టీడీపీ కార్యకర్తలను, అభిమానులను, జన సైనికులు, జనసేన పార్టీ కార్యకర్తలు, అభిమానులను రెచ్చగొట్టేది ఎందుకు అంటే ఇందుకే.
ఓకే.
వాళ్ళు రెచ్చిపోతారు ఏదో ఒకటి అనేసి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో జగన్మోహన్ రెడ్డిని కానీ, వైసీపీ పార్టీని కానీ, వైసీపీకి సంబంధించిన ఎవరన్నా మహిళలు కానీ ఇతరత్ర ఏదైనా దూషించో దుర్భాషలాడుతూ పోస్టింగులు పెడితే వాటిని ఫిర్యాదులుగా మార్చడానికి
అవును, మీ వాళ్ళు ఇంత తిడతా ఉన్నారు, మా వాళ్ళే
తిడుతున్నారు, మీరు అరెస్ట్ చేస్తున్నారు, మీ వాళ్ళు ఇప్పుడు తిడుతున్నారు చూడు, వీళ్ళని ఎందుకు అరెస్ట్ చేయరు అని చెప్పి క్వశ్చన్ చేస్తారు,
మా అవును, మా వాళ్ళని మాత్రమే ఎందుకు చేస్తావు
చేస్తున్నారని. ఈ మెసేజ్ ప్రజల్లోకి కూడా వెళ్తుంది. అప్పుడు ప్రజలు కూడా అరే వాళ్ళ మీద చేస్తున్నారు బాగానే ఉంది, జగన్మోహన్ రెడ్డిని తిట్టిన వాళ్ళ మీద తీసుకోవడం లేదు చర్యలు అనేసి అంటారు.
ఓకే.
అది ఆయన వ్యూహంలో భాగంగా చేస్తున్నాడు. ఒకవేళ పోలీస్ కంప్లైంట్ తీసుకోలేదనుకోండి, ఈ ఎవిడెన్సెస్తో కోర్టులో ఫైల్ చేస్తాడు. కోర్టులో ఫైల్ చేసి పోలీసులు ఈ కంప్లైంట్స్ తీసుకోవడం లేదండి, సోషల్ మీడియా కంప్లైంట్స్ మా వాళ్ళందరూ అరెస్ట్ చేస్తున్నారు, ఇవి వాళ్ళు ఇచ్చిన పోస్టింగ్స్ అండి, మీరు అరెస్ట్ చేసి చేయమని ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి జడ్జిని అడుగుతారు. జడ్జి ఇమ్మీడియట్గా ఆ ప్రాథమిక సాక్ష్యాధారాలను చూసిన మీదట కన్సర్న్ పోలీస్ స్టేషన్కు వీళ్ళందరినీ అరెస్ట్ చేసి లోపలేయండి అంటాడు.
ఓకే.
ఈ ఎవిడెన్సెస్ కోసం వీళ్ళని రెచ్చగొట్టాలి. వీళ్ళని రెచ్చగొడితే వీళ్ళు ఎవరైనా తప్పులు చేస్తే కనుక జనసేన పార్టీని, టీడీపీ పార్టీని ఇబ్బంది పెట్టచ్చు.
ఓకే. ఇంకొకటి సార్, మొన్న ప్రెస్ మీట్లో కూడా రామ్ గోపాల్ వర్మ మీద మాట్లాడారు ఆయన.
అవును,
సినిమా దర్శకులను కూడా వీళ్ళు నోటీసులు పంపించి అరెస్ట్ చేసే ప్రయత్నం జరుగుతోంది. రామ్ గోపాల్ వర్మ ఏం తప్పు చేశాడండి ఆయన? ఆయన తీసిన సినిమాలకే మీరు ఇట్లా అభ్యంతరం తెలుపుతూ నోటీసులు ఇచ్చారే, మీరు చేసింది ఏంటి? వివేకం అని ఒక సినిమా తీశారు, అది ఎట్లా తీశారు? ఆయన చేసింది ఏమో సెన్సార్ బోర్డు అనుమతి తీసుకుని సెన్సార్ బోర్డు అప్రూవల్ ఇచ్చింది, ఆయన రిలీజ్ చేసేసుకున్నాడు. ఎక్కడ తప్పిదం కనిపిస్తుంది, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారని క్వశ్చన్ చేస్తా ఉన్నాడు.
ఇక్కడ రామ్ గోపాల్ వర్మ చేత అన్ని చేయించి సినిమాలన్నీ చేయించుకునేది వీళ్ళే. వీళ్ళకి అనుకూలంగా, వైసీపీ పార్టీకి అనుకూలంగానే టీడీపీ Chandrababu నాయుడు గారిని, Pawan kalyan గారిని విమర్శిస్తూ హేళనగా ట్విట్టర్లో ట్వీట్లు చేసింది ఈయనే. ఏమి సినిమాలు తీయించింది వీళ్ళే, ఇన్వెస్టర్స్ను పంపించి ఇప్పించింది వీళ్ళే. అది అప్రూవ్డ్ అయింది, సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమాలో ఏముందనేది మీకు తెలుసు కదా, ఆ సినిమా ఎందుకు తీశారో మీకు తెలుసు కదా, ఆ సినిమా తీయించింది మీరే కాదా? మీరే కదా. మీరు తీశారు కాబట్టి వాళ్ళు వివేకం సినిమా తీశారు. పోనీ వివేకం సినిమాలో ఏమైనా తప్పుందా? దాని మీద మీరు చర్చకు రాగలుగుతారా?
సునీత చెప్పింది అసలు ఇది చాలా తక్కువ, సినిమాలో చూసింది చాలా తక్కువ, ఒరిజినల్గా ఇంకా ఎక్కువ జరిగిందని చెప్తుంది.
మీకు అదే, మీకు వివేకం సినిమా మీద ఏమైనా అభ్యంతరాలు ఉంటే రండి చర్చ కూర్చుందాం, అది సరిగా తెలియదని చెప్పండి. మీరు సినిమాలు తీస్తున్నారు కాబట్టి వాళ్ళు సినిమా తీశారు.
నిజంగా డిబేట్కి రావాలి సార్, వివేకం సినిమా మీద డిబేట్కి జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి రావాలా, ఇటువైపు షర్మిల సునీత కూడా కూర్చోవాలి.
ఆయన డిబేట్కి ఎవరు, ఆయన డిబేట్కి వచ్చేంత శక్తి సామర్థ్యాలు ఉంటే ఈరోజు అసెంబ్లీకి వెళ్ళిండేవాడు. అతను డిబేట్కు ఎక్కడా రాకుండా ఆయన రూమ్లో కూర్చొని వీడియోలు రిలీజ్ చేస్తున్నట్టు అర్థం ఏంటి? అతను చర్చలో పార్టిసిపేట్ చేయలేడు. ఇప్పటికీ నేను చెప్తున్నాను కదా, జగన్మోహన్ రెడ్డి గారికి డిబేట్, ఓపెన్ డిబేట్ సాక్షి టీవీలోనే Chandrababu నాయుడు గారు, Pawan kalyan గారి మీద మీరు ఏమన్నా ప్రశ్నించాలనుకుంటే రూములో వీడియోలు వద్దు, డైరెక్ట్గా మీరు మీ సాక్షి టీవీలోనే లైవ్ ప్రోగ్రామ్ ఎప్పుడు ప్రజలకు ఒక డేట్ ప్రకటించి టైం మీరే చెప్పండి, డేట్ మీరే చెప్పండి, మీరు కూర్చోండి, మీరు Chandrababu నాయుడు గారిని Pawan kalyan గారిని ఎవరైతే ప్రశ్నిస్తారో ప్రశ్నించండి, వాళ్ళు మిమ్మల్ని ప్రశ్నిస్తారు, సమాధానం చెప్పండి.
మీరు మీరు సాక్షి టీవీలో అంటున్నారు, మరి వాళ్ళిద్దరిని మాట్లాడించే అవకాశం ఉంటుందా?
చంద్ చెప్పేదినండి, ఇక్కడ Chandrababu నాయుడిని Pawan kalyan గారిని వ్యక్తులను తీసుకొచ్చే బాధ్యత నాది. పోనీ సాక్షి టీవీ మీ ఇష్టం, సాక్షి టీవీనా లేకపోతే ఓపెన్ ప్లాట్ఫామ్ గ్రౌండ్లో పెట్టుకుందాం.
నాంపల్లి దగ్గర గ్రౌండ్ ఏది? అది ఎగ్జిబిషన్ గ్రౌండ్, పెద్ద డయాస్ వేసి లైవ్లు పెడదాం, వాళ్ళని పిలిపిస్తాను, మీరు కూర్చోండి, మీరేం చేశారో అడుగుతుంటారు, మీరు చెప్పండి, వీళ్ళు చేసిన తప్పులేంటి మీరు అడగండి, వాళ్ళు చెప్తారు సమాధానం.
ఎగ్జిబిషన్ గ్రౌండా?
ఈ ముసుగులో గుద్దులాట ఎందుకు? రూముల్లో కూర్చొని వీడియోలు చేసి రిలీజ్ చేయటం దేనికి? ప్రజలకు క్లారిటీ వచ్చేస్తుంది కదా, ఎవరు ఏమిటి అనేది, ఎవరు ఏం చేశారు, Chandrababu నాయుడు అనే ఆయన ఏం చేశాడు, జగన్మోహన్ రెడ్డి అనే ఆయన ఏం చేశాడు అని క్లారిటీ ఒక్కసారిగా వచ్చేస్తుంది కదా ప్రజలకి. ఈ ముసుగులో గుద్దులాట ఎందుకు?
ఓకే.
నువ్వు అసెంబ్లీకి రమ్మంటే నువ్వు రావు, పోనీ వాళ్ళు అక్కడే అడిగిన సమాధానాల కంటే ఇంట్లో కూర్చొని వీడియోలు రిలీజ్ చేస్తావు.
సార్ ఇప్పుడు అధికార పార్టీ నాయకులతో వద్దు సార్, డైరెక్ట్గా ప్రజలతో ఫోన్ ఇన్ పెట్టమనండి.
ప్రజలతో అయినా పెట్టమనండి.
ప్రజలు అడుగుతారుగా, వాళ్ళకున్న డౌట్లు అడుగుతారుగా, దానికైనా ఆన్సర్ చేయమనండి.
అదే ఒక గ్రౌండ్, ఒక గ్రౌండ్లో కూర్చోండి, వాళ్ళు మిమ్మల్ని ప్రశ్నిస్తారు, సమాధానం చెప్పండి మీరు. అది ఏది కాకుండా ఎక్కడెక్కడో కూర్చొని ఎవరో స్క్రిప్ట్ రాయిచ్చి ఏదో నాలుగు డైలాగులు మార్చి అది మాట్లాడేది, అది మీడియాలో రిలీజ్ చేయటము, ఎంత టైం వేస్ట్ కదా. డైరెక్ట్గా మీకు మీరు మిమ్మల్ని పులి అంటారు, సింహం అంటారు. మీరు పులి సింహము, మీరు అక్కడ కూర్చొని రూమ్లో కూర్చొని నుంచి వీడియోలు రిలీజ్ చేస్తే ఎట్లా బాగుండదు కదా. నేను పులిని అని రండి, వీళ్ళిద్దరినీ నేను తీసుకొచ్చే బాధ్యత నాది. కూర్చోబెడదాం లైవ్లో, మాట్లాడదాం, మీరేం చేస్తారో వాళ్ళు చెప్తారు, వినండి, ప్రజలకు తెలియాలి. వాళ్ళు ఏం చేశారో మీరు చెప్పండి, అప్పుడు ఎవరు బెస్ట్ అనేది ప్రజలకు తెలిసిపోద్ది కదా.
ఓకే.
ఇంకా మళ్ళీ మళ్ళీ ఈ వీడియోలు రిలీజులు మాటలు వద్దు, ఇంకా ఐదేళ్ళు వదిలేయండి, వాళ్ళ పరిపాలన వాళ్ళు చేసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు దీనికి ఓకే అనుకుంటే కనుక టైము, డేటు, ప్లేస్ మీరే చెప్పేయండి. ఆ ప్లేస్ ఒక వారం ముందు చెప్తే కనుక మనం Chandrababu నాయుడు గారికి, Pawan kalyan గారికి చెప్పి, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని లైవ్కి పిలుస్తున్నారు, ఆయన ఏదో అడగాలంట రండి అని మేమే పిలిపిస్తాం, కూర్చుందాం, మాట్లాడదాం, ప్రజలకు అన్ని వివరాలు చెప్దాం, అప్పుడు క్లారిటీ వచ్చేస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు సిద్ధమే, బాబు గారును Pawan kalyan గారు రావడానికి సిద్ధపడతారు.
అందు ఆప్షన్ అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి ఆప్షన్ ఎందుకు ఇస్తున్నాం అంటే,
ఇటువై ఇప్పుడు మనం మనం ఒత్తిడి తేవాల్సింది జగన్ గారి మీద, వస్తారా రారా?
మనం ఆప్షన్ ఇచ్చేసాం, అందుకే ఒత్తిడి కాదు ఇక్కడ. ఆప్షన్ డేటు, టైము, ప్లేస్ మీ ఇష్టం,
ఓకే
అన్ని ఆప్షన్స్ ఆయనకే ఇస్తున్నాం. మీరు ఏం అడగాలనుకుంటున్నారో డైరెక్ట్గా లైవ్లో అడగండి, రూముల్లో కూర్చొని వద్దు, నాలుగు గోడల మధ్య వద్దు. వాళ్ళని మీరు చెబితే డే టు టైం చెప్తే వీళ్ళిద్దరిని తీసుకొచ్చే బాధ్యత మాది, నాది. అంతకంటే ఓపెన్ ఆఫర్ ఎవరు ఇస్తారండి?
సార్, ఇప్పుడు ఈ ప్రెస్ మీట్లకి వాళ్ళు ఎవరైతే పిలవదలుచుకున్నారో సెలెక్టెడ్ మీడియాని మాత్రమే పిలిచి మాట్లాడుతున్నారంట కదా సార్, నిజమేనా?
అది ఎందుకంటే ప్రశ్నలు అడగని జర్నలిస్టులు కావాలి, ప్రశ్నలు అడగని ఛానల్స్ కావాలి. ఇట్లా ఏ ముఖ్యమంత్రి ఇంతవరకు చేయలేదు, ఏ మాజీ ముఖ్యమంత్రులు ఈ విధంగా చేయలే. మామూలుగా ఓడినా గెలిచినా ఓపెన్గా ప్రెస్ మీట్ ఇచ్చేస్తారు పబ్లిక్కి, ప్రెస్ అందరూ వస్తారు, ప్రెస్ ప్రెస్ వాళ్ళు అడిగిన వాటి ప్రతిదానికి సమాధానం చెప్పగలుగుతారు. అది దాంట్లో మిస్టేక్స్ ఉండనివ్వండి, తప్పులు జరిగి ఉంటాయి, కానీ ఏదైనా కూడా ప్రశ్నను ఫేస్ చేసేవాళ్ళు.
అవును
వీళ్ళ దగ్గర సమాధానం లేకపోయినా ఎవరైతే మీట్ the press కార్యక్రమంలో పాల్గొన్న సీఎం కానివ్వండి, మాజీ సీఎంలు కానీ, జర్నలిస్ట్ అడిగే ప్రశ్నకు వీళ్ళ దగ్గర సమాధానం లేకపోయినా కూడా కనీసం దాన్ని ఫేస్ చేసేవాళ్ళు, ధైర్యంగా ఫేస్ చేసి దాన్ని ఏదో ఒకటి డైవర్ట్ చేసి అటు ఇటు తిప్పేసి వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ప్రశ్న నుంచి మాత్రం తప్పించుకునేవాళ్ళు కాదు, ప్రశ్న నుంచి మాత్రం తప్పించుకునేవాళ్ళు కాదు, ఫేస్ చేసేవాళ్ళు,
అవును అవును విలేకరులకు ప్రశ్నించడానికి అవకాశం కల్పించేవాళ్ళు ఎస్.
కల్పించేవాళ్ళు. ఇది ఎక్కడ విడ్డూరమో నాకు ఇప్పుడు తెలియదు, కానీ ఈయన ప్రశ్నలు అడిగే వాళ్ళను మాత్రం రానివ్వడు, ప్రశ్నలు అడిగే ఛానల్స్ను రానివ్వడు. వాళ్ళే లిమిటెడ్గా వస్తారు, వాళ్ళే ఏదో మాట్లాడుతుంటారు, వెళ్ళిపోతుంటారు. మీరు ఓపెన్ ఒకటి మీట్ the press ఒకటి ఏర్పాటు చేయండి. అసలు Chandrababu నాయుడు గారిని, Pawan kalyan గారిని వీళ్ళ వీళ్ళిద్దరినీ చేసి వీళ్ళు చేసిన తప్పులన్నిటి మీరు కడిగేయాలంటే ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయండి, అందరినీ పిలిపించండి, వాళ్ళు చేసిన ఏం చేస్తున్నారో ఏం చేస్తున్నారో చెప్పండి, ఆ విలేకరులు సమ ప్రశ్నలు అడుగుతారు, సమాధానం చెప్పండి. అది కదా మనం చేయాల్సింది. మనం అటు తిప్పేది ఇటు తిప్పేది, ఎక్కడో కూర్చుండేది, నాలుగు రూముల్లో కూర్చునేది, ఒకరోజు బెంగళూరులో కూర్చుండేది, ఒకరోజు తాడేపల్లిలో కూర్చుండేది, వీడియోలు రిలీజ్ చేసేది, క్లిప్పింగ్స్ బయటకు వదిలేది, నో యూజ్. దానివల్ల దానివల్ల ఎటువంటి ఇది ఉండదు. మీకై మీరు మాట్లాడుకుంటే మీకు ఆన్సర్ దొరకదు కదా. Answer on the face table, on the dais మీదకి వచ్చేద్దాం, వాళ్ళని తీసుకొస్తాం, మీరేమడుగుతారు అడగని ప్రశ్నలు అంటున్నాం కదా, సమాధానం ఎదురుగానే రాబట్టండి Chandrababu నాయుడు గారి దగ్గర, Pawan kalyan గారి దగ్గర. వాళ్ళు అడిగే వాటికి మీరు సమాధానం చెప్పండి. అది ఓపెన్ క్లియర్ క్లారిటీగా ఉండాలి. ఇక్కడ ఊరికే ముసుగులో గుద్దులాట ఎక్కడంటే అక్కడ దాంకొని దాంకొని వాళ్ళేమో అసెంబ్లీలో ఉంటారు, మీరేమో ఇంట్లో ఉంటారు.
ఈ అసెంబ్లీ జరిగినంత కాలం ఐదు సంవత్సరాలు ఇదేనా సార్? ఈ బయట నాలుగు గదుల మధ్యలోనే చేసుకుంటా ఉంటారా?
ఈ ఏం చేస్తాం, అట్లే అలాగే ఉండేటట్లుంది పరిస్థితి కూడా. లాస్ట్ ఇట్లా అయిపోతే కనుక ఇలా అసలు పట్టించుకోవడం మానేస్తారు వీళ్ళు. అధికార పక్షం కూడా ఇక్కడ అధికార పార్టీ ఏదైతే అసెంబ్లీలో ఉందో వాళ్లే ప్రతిపక్ష పాత్ర పోషించుకుంటున్నారు.
అవును.
ఇక్కడ మంత్రులు, అధికార యంత్రాంగం, సీఎం అక్కడ ఉంటే ఈ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, నియోజకవర్గ ఎమ్మెల్యేలు, వీళ్ళే ప్రతిపక్ష పార్టీ పాత్ర వీళ్ళే పోషిస్తున్నారు.
పాత్ర
వాళ్ళ నియోజకవర్గానికి ఏం కావాలి, మాకు ఇది కావాలి, మాకు ఇది కావాలని చెప్పి ఈ వీళ్ళే మంత్రుల్ని మంత్రులతో ఫైట్ చేస్తున్నారు.
అవును, ఇప్పుడు వాళ్ళే క్వశ్చన్లు రైజ్ చేస్తూ కంప్లైంట్ రైజ్ చేస్తూ
కంప్లైంట్ చేస్తే మా నియోజకవర్గానికి ఇది కావాలండి, మాకు ఇది కావాలండి, మాకు ఇవి పెండింగ్స్ ఉన్నాయండి అని చెప్పి ఇక్కడ జన కూటమి ఎమ్మెల్యేలే ప్రతిపక్ష పాత్ర పోషించుకుంటూ వాళ్ళ నియోజకవర్గాలకు కావాల్సిన వాటిని ఆయా శాఖల మంత్రులను నిలదీసి మాకు ఇవి కావాలని అడిగి పనులు చేయించుకుంటున్నారు.
మీరు దీన్ని సరిగా స్పందించట్లేదండి. పాత్ర
అంటే ఇంకా వీళ్ళని ప్రతిపక్ష పార్టీ అనేది లేదు, అసలు వీళ్ళని పట్టించుకునే పరిస్థితి కూడా ఉండకపోవచ్చు భవిష్యత్తులో.
కాదు సార్, ఇప్పుడు అసలు ఒక్క సమావేశానికి కూడా రాకపోతే ప్రజలు పట్టించుకోవడం మానేస్తారుగా మరి వైసీపీని.
మానేస్తారు. అందుకే ఆయన ఏం చేస్తాడు, వీడియోలు రిలీజ్ చేస్తాడు ప్రతి సాయంత్రం ప్రజల్లో లైమ్ లైట్లో ఉండడానికి.
అవును, ఈయన ప్రెస్ మీట్లు.
Chandrababu నాయుడు Chandrababu నాయుడు వాళ్ళ అమ్మ నాయనకు సరిగ్గా చూపించలేదు, Chandrababu నాయుడు వాళ్ళ ఆయనకు పంచ ఈ బట్టలు పెట్టలేదు, ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ చెప్పుకుంటూ ఉన్నాడు. ఆడ అసెంబ్లీలో జరిగిన చర్చకు సంబంధించి ఏదైనా ఉంటే మనం మాట్లాడాలి. అసలు బయట మాట్లాడడమే ఆ చర్చకు సంబంధించి మీలాంటి మాజీ ముఖ్యమంత్రులు బయట మాట్లాడకూడదు అవన్నీ. నువ్వు కొట్లాడితే అసెంబ్లీలో కొట్లాడాలి.
అవును,
మీరేమో అసెంబ్లీకి పోకుండా మనం రోడ్డు మీద కూర్చొని ఇంట్లో కూర్చొని మాట్లాడుకుంటా అంటే అది అది న్యాయమో ధర్మమో జగన్మోహన్ రెడ్డి గారి విజ్ఞతకి వదిలేయాలి, ఏం చేయలేము.
ఓకే సార్, చూద్దాం నెక్స్ట్ ఎట్లా ఉంటుందో. Thank you very much Lalit Kumar garu.
Thank you.